Hello friends, welcome to our channel. నా పేరు స్వాతి. నేను పెద్దగా ఏమీ చదువుకోలేదు. మాది ఒక నిరుపేద కుటుంబం. మా తల్లిదండ్రులు వ్యవసాయం పని చేస్తూ ఉంటారు. అయితే నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. ఆ ప్రేమించడం వల్ల మా తల్లిదండ్రులు నా ప్రేమకు ఒప్పుకోలేదు. నేను చాలాసార్లు సూసైడ్ చేసుకుందామని ప్రయత్నించాను. కానీ నేను భయపడి సూసైడ్ చేసుకోలేదు. ఎందుకంటే సూసైడ్ చేసుకోవడం వల్ల మళ్ళా ఏమీ ఉండదు ప్రయోజనం. నా జీవితం అంతమైపోతుంది సూసైడ్ చేసుకోవడం వల్ల. అలా నేను చాలాసార్లు చనిపోదాం అనుకున్నా కానీ చనిపోలేదు. నేను ఎలాగైనా ఈ భూమి మీద బతకాలి, హ్యాపీగా ఉండాలని నేను అతన్ని ప్రేమించిన అబ్బాయిని నేను ప్రేమించాను. ఎలాగైనా మా పెళ్లి చేయండి అని నేను మా తల్లిదండ్రులను చాలాసార్లు బతిమిలాడాను. వాళ్ళు ఇప్పటికీ ఒప్పుకోకపోతే నేనే డైరెక్ట్గా మా తల్లిదండ్రులకు చెప్పి నేను అతన్ని పెళ్లి చేసుకున్నాను. అతనిది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ వల్ల మా తల్లిదండ్రులు ఒప్పుకోలేదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.